Syera media వారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. జీవిత బీమాలో ఉన్నటువంటి రకరకాల పాలసీలు ప్రతి మనిషికి అవసరం. ఆ పాలసీల్లో ఎండోమెంట్, జీవనానంద్, మనీ బ్యాక్ మరియు పింఛన్ పాలసీ. అటువంటి పాలసీలు చాలా రకాలుగా ఉన్నాయి. ప్రతి వ్యక్తికి అవసరపడే జీవిత బీమా పాలసీలు ఉన్నాయి. ఆ పాలసీలు ప్రతి ఒక్క వ్యక్తి, ఈరోజు వరకు ఉన్నటువంటి వ్యక్తి ఒక ఎండోమెంట్ పాలసీ తీసుకుంటే జీవనానంద్ పాలసీ, జీవనానంద్ పాలసీ తీసుకుంటే ఎండోమెంట్ పాలసీ, ఎండోమెంట్ పాలసీ తీసుకుంటే పింఛన్ పాలసీ. ఉదాహరణకు ఒక పింఛన్ పాలసీ ఉంది. పింఛన్ పాలసీ ఒక వ్యక్తి సంవత్సరానికి 1,00,000 రూపాయలు కట్టిండు, 15 సంవత్సరాలు కట్టిండు. 15 సంవత్సరాలు కడితే 16 సంవత్సరం తర్వాత ఆ వ్యక్తికి లైఫ్ టైం లక్ష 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 ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. జీవితాంతం బతుకున్నన్ని రోజులు వస్తుంది. జీవిత బీమాలో ఉన్నటువంటి ప్రతి పాలసీలో ఒక ఏజెంట్ను సంప్రదించి, మీ దగ్గరలో ఉన్న ఏజెంట్ను సంప్రదించి ఆ యొక్క పాలసీని ఆ ఏజెంట్ వివరిస్తాడు. ఆ ఏజెంట్ ద్వారా పూర్తి పాలసీలు తెలుసుకున్న తర్వాత ఆ బీమా యొక్క అవగాహన తెలుసుకొని ఆ పాలసీని తీసుకొని ప్రతి కుటుంబంలోని సభ్యుడు జీవిత బీమా పాలసీ తీసుకొని సురక్షితంగా వారి కుటుంబానికి భద్రతగా ఉండాలని తెలియజేస్తూ మరోసారి సైరా మీడియా వారి మరియు జీవిత బీమా సంస్థ తరపున కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!